GHMC ప్రధాన కార్యాలయంలో ఉద్యోగుల పనితీరుపై మేయర్ గద్వాల్ విజయలక్ష్మి ఆగ్రహం వ్యక్తం చేశారు. సమయపాలన పాటించడం లేదంటూ మండిపడ్డారు. కార్యాలయంలోని ప్రతి డిపార్ట్మెంట్ను ఆకస్మికంగా తనిఖీ చేసిన మేయర్ విధులకు ఆలస్యంగా హాజరవుతున్న ఉద్యోగులకు మెమోలు జారీ చేయాలని ఆదేశించారు. నిర్ణీత సమయానికంటే 5 నిమిషాల ముందే విధులకు హాజరు కావాలని మేయర్ హెచ్చరించారు.
హైదరాబాద్ మహానగర పాలక సంస్థ ప్రధాన కార్యాలయంలో కొందరు ఉద్యోగులపై పదే పదే ఆరోపణలు రావడంతో GHMC ప్రధాన కార్యాలయంలో మేయర్ విజయలక్ష్మి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. గంటన్నర పాటు అన్ని విభాగాలను పరిశీలించి ఉద్యోగుల పనితీరు ఆరా తీశారు. సమయానికి విధులకు రాని సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పనిచేయడం ఇష్టం లేకపోతే ఉద్యోగాల నుంచి వెళ్లిపోవాలని శివాలెత్తారు.
10:45 ఎందుకమ్మా? అమ్మ, బస్సెస్ అంటే కొంచెం తొందరగా స్టార్ట్ అవ్వాలి. మీరు you taking it for granted. GHMC అంటే చాలా గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు. ఈ రోజు మీ పైన ఎన్ని అలిగేషన్స్ ఉన్నాయంటే అన్ని అలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి నేను సడన్ ఇన్స్పెక్షన్ రావాల్సి వచ్చింది. కొందరు 12 o'clock ఇక్కడ ఇంకా వర్క్కి రాలేదు, సగం మంది ఆఫ్. శ్రీనివాస్ గారు, ప్లీజ్ టేక్ యాక్షన్. ఇప్పుడు సర్క్యులర్ ఇచ్చేస్తున్నాను. ఎవ్వరికి కూడా 10:30 మీ సీట్లలో లేకపోతే 10:35కి రిజిస్టర్స్ అన్నీ కూడా ఒక మేయర్ ఆఫీస్కి వస్తుంది. అందుకే 10:35కి వస్తే మీరు మార్క్డ్ యాజ్ యాబ్సెంట్. సో అది మీ problem. You should start little bit early from home.
GHMC పనితీరుకు చెడ్డ పేరు రాకూడదని ఇన్నాళ్లు కార్యాలయాల్లో తనిఖీలు చేయలేదన్న మేయర్ ఆ అవకాశాన్ని కొందరు దుర్వినియోగం చేస్తున్నారని మండిపడ్డారు. మధ్యాహ్నం 12 గంటలవుతున్న quality control superintendent SS Nityanandam విధులకు హాజరు కాకపోవడంపై మేయర్ విజయలక్ష్మి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇకపై ప్రతి డిపార్ట్మెంట్కు సంబంధించిన ఉద్యోగుల హాజరు రిజిస్టర్ను తానే స్వయంగా పరిశీలిస్తానన్నారు. ఆలస్యంగా వచ్చేవారిని గుర్తించి గైర్హాజరు కింద నమోదు చేయాలని పరిపాలనా విభాగం అధికారులను ఆదేశించారు.
చాలా మటుకు అందరు కూడా 10:45, 11 లోపల వస్తున్నారు. కానీ వాళ్ళకి వెరీ స్ట్రిక్ట్గా ఈరోజు నేను చెప్పడం జరిగింది. ఎవ్రీ ఎంప్లాయీ వాళ్ళ అవర్స్ ఏవైతే టైమింగ్స్ ఉన్నాయో 10:30 to 5:30 ఏవైతే ఉన్నాయో ఆ టైం లోపల వాళ్ళు రావాలి. ఇన్ఫ్యాక్ట్ ఒక 5 minutes ఎర్లీగా వచ్చి వాళ్ళ సీట్లలో కూర్చోవాలి. కొందరు చెప్పడం బస్సెస్ లేట్ అవుతున్నాయి ఆర్ లిఫ్ట్ దగ్గర లేట్ అవుతుంది. ఇవన్నీ కూడా కామన్. ఇవాళ నుంచి నేను నా రిజిస్టర్స్ కూడా నేను అందరినీ కూడా చెక్ చేయడం రెగ్యులర్గా. పదే పదే నాకు కంప్లైంట్స్ వస్తున్నాయి కాబట్టి ఈరోజు నేను రావడం జరిగింది, నేను చూశాను. సో తప్పకుండా రేపటి నుంచి మాత్రం మేము ఒక సర్క్యులర్ ఇష్యూ చేయడం జరుగుతుంది. జరిగినాక from tomorrow we'll make sure అందరు కూడా డిసిప్లిన్గా వస్తారు.
GHMC ఉద్యోగుల హాజరుకు సంబంధించి ఇకపై రిజిస్టర్లో సంతకాలు చేయడం ఉండదని, బయోమెట్రిక్ విధానంతో పాటు ఫేస్ రికగ్నైజేషన్ను తప్పనిసరి చేస్తామని మేయర్ విజయలక్ష్మి తెలిపారు. గురువారం సర్క్యులర్ జారీ చేస్తామని, ప్రతి ఉద్యోగి 10:30 లోపు విధులకు హాజరు కావాలని ఆదేశించారు. బల్దియాలో ఏళ్ల తరబడి పాతుకుపోయిన అధికారుల బదిలీలు కూడా ఉంటాయని స్పష్టం చేశారు.
చూడండి, ఇవాళ మోస్ట్ ఆఫ్ the ఫ్లోర్స్లో నేను పోతే బయోమెట్రిక్కే ఉంది, మేము బయోమెట్రిక్కే చేస్తున్నాము అన్నారు. నేను మా ఏసీ అడ్మిన్ తనకు కూడా చెప్పాను అది పంపిమ్మని.
IT వాళ్ళకి కాల్ చేసి నేను అవన్నీ కూడా చూస్తాను. ఎక్కడైతే నడవట్లేదో తప్పకుండా నేను ఏసీ అడ్మిన్కి ఇమీడియట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను. ఇప్పుడు అది వర్క్ చేస్తుంది. కొంచెం ఒక 2-3 డేస్ ఆ ఫేషియల్ రికగ్నిషన్ కూడా కొంచెం వర్క్ చేయలేదు, ఎందుకంటే ఇప్పుడే మనం అలవాటు చేసుకుంటున్నాం ఆ ఫేషియల్ రికగ్నిషన్. అది మంచిగా నడుస్తే ఇంకొక 1 మంత్ నేను చూడాలనుకుంటున్నాను. ఒకవేళ అది పర్ఫెక్ట్గా నడిస్తే తప్పకుండా ఇక్కడ పెట్టడం లోపల అభ్యంతరం ఏం అనిపించట్లేదు నాకు. We will definitely take care of that. నా ఉద్దేశం ఏంటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంప్లాయీస్ రావట్లేదు టైంకి. సో టైంకి వచ్చి వాళ్ళ టైంకి వచ్చి టైంకి వెళ్ళి వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేస్తే తప్పకుండా ఫైల్ మూవ్మెంట్ ఉంటుంది. వాళ్ళు 12 o'clock 1 o'clock నా ఇష్టం వచ్చే టైంలో నేను వస్తాను అంటే ఆబ్వియస్లీ ఫైల్ డీలే అవుతుంది కదా. వాళ్ళని టైంకి రావడం ఫస్ట్ పెడదాము, ఆ డిసిప్లిన్ చేద్దాము. దాని తర్వాత ప్రాబబ్లీ నెక్స్ట్ నేను చూసేది నెక్స్ట్ ఫైల్సే అనుకో. లాట్ ఆఫ్ ట్రాన్స్ఫర్స్ అవుతున్నాయి. లాంగ్ స్టాండింగ్ వాళ్ళందరినీ కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది అండ్ కొందరు ఉన్నారు. సో వాళ్ళని కూడా ఎట్లన్నా internal transfers within a week or two అవ్వబోతున్నాయి. So దాంట్లోపల కూడా మేము చూసి లాంగ్ స్టాండింగ్, చాలా లాంగ్ స్టాండింగ్ ఉండకుండా ఉండేటట్టయితే చూసుకుంటాం.
ఉద్యోగులు సమయానికి విధులకు హాజరైతేనే ప్రజలకు సంబంధించిన పనులు సకాలంలో పూర్తవుతాయని మేయర్ విజయలక్ష్మి సూచించారు.
GHMC ప్రధాన కార్యాలయంలో మేయర్ విజయలక్ష్మి ఆకస్మిక తనిఖీలతో పరిపాలనా విభాగం దిద్దుబాటు చర్యలు చేపడుతోంది. ఈ మేరకు పరిపాలనా విభాగం అదనపు కమిషనర్ నళిని 3 సర్క్యులర్లు జారీ చేశారు. ప్రధాన కార్యాలయంలో పనిచేసే ఉద్యోగులంతా ఉదయం 10:30 గంటలకు విధుల్లోకి హాజరు కావాలని, మరో 10 నిమిషాలు అదనపు సమయం ఉంటుందని పేర్కొన్నారు. సమయపాలన పాటించకుండా 3 సార్లు హాజరవుతే క్యాజువల్ లీవ్గా పరిగణించాలని అన్ని హెచ్ఓడీలకు అదనపు కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. అలాగే ప్రతిరోజు ఉదయం 10:45 హాజరు పుస్తకాన్ని మేయర్ కార్యాలయానికి పంపించాలని ఆదేశించారు. మరోవైపు ఉద్యోగుల హాజరుకు సంబంధించి బయోమెట్రిక్ విధానాన్ని IT విభాగం వెంటనే అమలయ్యేలా చూడాలని సూచిస్తూ సర్క్యులర్ జారీ చేశారు. అపరిశుభ్రంగా ఉన్న ప్రధాన కార్యాలయంలోని ప్రతి సెక్షన్ను శుభ్రంగా ఉంచుకోవాలన్నారు. సర్క్యులర్లో సూచించిన అన్ని అంశాలను తప్పనిసరిగా పాటించాలని ఆదేశించారు.